హాయ్ హలో అండి, మేమైతే రాజమండ్రి బ్రిడ్జ్కి వెళ్ళామని లాస్ట్ వీడియో పోస్ట్ చేశాను కదా, అదే రోజు ఈవినింగ్ అన్నమాట ఇదైతే. ఇంకా దగ్గరలో ఏదైనా location ఉంటే వెళ్దామని ఇంకా ధవళేశ్వరం బ్యారేజ్ చూడడానికి అయితే వచ్చేసాము. ధవళేశ్వరం బ్యారేజ్ చూసే ముందు muesium చూస్తే మనకు ఒక అవగాహన ఉంటుంది కదా అని muesium పక్కనే muesium ఉందన్నమాట. ఇంకా muesiumకి అయితే వెళ్ళామన్నమాట. అదేనండి సార్ ఆర్థర్ కాటన్ గారు కట్టించిన ధవళేశ్వరం బ్యారేజ్ గురించి muesium అన్నమాట ఇది. ఇంకా మేమైతే లోపలికి అయితే వెళ్తున్నాము. ఎంట్రన్స్ టికెట్ ట్వంటీయో టెన్ ఉంది, నాకు అంత గుర్తు లేదన్నమాట. ఇంకా త ఆయనకు సంబంధించిన ఫోటోగ్రఫీస్ ఫ్రేమ్స్ అన్నీ కట్టించి దాని కింద దానికి సంబంధించిన అంటే ఇన్ఫర్మేషన్ అయితే రాసిందన్నమాట. ఇంకా ఆయన ఎంత కష్టపడ్డాడు, ఎంత రీసెర్చ్ చేశాడు, ఎవరిని ఎవరిని కలిశాడు, అవన్నీ వాటికి సంబంధించిన అన్ని, అంటే ఆయన కష్టమంతా మనం ఈ ఫోటోగ్రఫీ రూపంలో ఇదంతా చూడొచ్చు అన్నమాట. ఈ muesiumలో అయితే చాలా గ్రేట్ అండి. మన కోసం అంటే బ్రిటిష్ దేశం నుండి ఇంజనీరింగ్గా పనిచేసే ఆయన మన దేశం గురించి, మన గోదావరి ప్రాంతాల గురించి ఆలోచించి ఒక ఆనకట్ట నిర్మించడం గ్రేట్ కదండి. ఇంకా అది కూడా ఆ కాలంలో ఫస్ట్ పద్దెనిమిది వందల నలభై ఏడులో ఒక ఆనకట్ట స్టార్ట్ చేశాడు. స్టార్ట్ చేసిన తర్వాత పద్దెనిమిది వందల యాభై రెండులో అది కంప్లీట్ అయిందన్నమాట. మళ్ళీ అది పాతది అప్పుడు తను కట్టించాడనమాట. మళ్ళీ అది వీక్ అయిపోయినందున మళ్ళీ కొత్తది కట్టించారు. అది కూడా పద్దె పంతొమ్మిది వందల డెబ్బైలో స్టార్ట్ చేసి పంతొమ్మిది వందల ఎనభై రెండు వరకు ఇంకోటి కంప్లీట్ అయిందనమాట. అంటే రెండు ప్రాజెక్ట్స్ అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట మనం చూడడానికి. ఇంకా వాటికి సంబంధించిన మోడల్స్, ఇంకా అది మిషన్స్ లాంటివి ఇంకా చాలా ఉన్నాయన్నమాట. muesiumలో మొత్తం ఆయనకు సంబంధించింది రెండు ఫ్లోర్ల వరకు muesium అయితే ఉందన్నమాట. మేము ఈవినింగ్ టైం వెళ్ళాం కదా, ఇంకా ఎక్కువ చూడడానికి అయితే ఆ టైంలో ఎవరు రాలేదు. ఓన్లీ అక్కడ వర్క్ చేసే వాళ్ళు వర్కర్స్ మాత్రమే ఉన్నారు. మేము ఎగ్జాక్ట్లీ క్వార్టర్ టు సిక్స్కి అయితే ఎంటర్ అయ్యాం. సిక్స్ థర్టీ వరకు క్లోజ్ అయిపోద్ది, మరి వెళ్తారా లేదా అని అడిగారు ఫస్ట్ ఎంట్రన్స్ అప్పుడే. ఇంకా మేమైతే సరే హాఫ్ అన్ అవర్లో మొత్తం ఫాస్ట్ ఫాస్ట్గా చూసేస్తాం, మళ్ళీ టైం ఉండదు, మళ్ళీ రాలేం కదా ఇంత దూరం అని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా చూసేస్తున్నాం అన్నమాట. ఇంకా వీడియో మీకైతే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేశాను. ఈ మిషన్ల గురించి, వాటికి సంబంధించిన నమూనాల గురించి మా తమ్ముడు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తూ వెళ్తున్నాడు. ఇంకా మా వారైతే వీడియో షూట్ చేస్తున్నారు. మా చెల్లి అయితే బాబునైతే క్యారీ చేస్తుందన్నమాట. ఇంకా చూడండి బ్లాక్ అండ్ వైట్లో సంబంధించిన ఫోటోగ్రఫీస్ చాలా ఉన్నాయన్నమాట. ఆ కాలంలో తను తినడానికి ఫుడ్ దొరకకున్నా కానీ అరటి పండ్లతో ఉన్నాడన్న, అరటి పండ్లు తిని ఉండేవారన్నమాట ఆయన అయితే. ఇంకా వాళ్ళ వైఫ్ ఉంటుంది కదా, వాళ్ళ వైఫ్ పేరు ఎలిజబెత్. ఇంకా ఆమె కూడా కూలీలకు సంబంధించిన కూలీల పిల్లలకు ట్యూషన్ లాగా పాఠాలు చెప్పేదన్నమాట ఆ కాలంలో. ఇంకా మన తెలుగు ఇంజనీర్ వీరన్న అన్న ఇంజనీర్ కూడా ఈ సర్ ఆర్థర్ కాటన్ గారికి హెల్ప్ చేశారన్నమాట డ్యామ్ కట్టడానికి. తన పేరు అంతగా వినిపించలేదు మనకి. ఇంకా ఇంకా సర్ ఆర్థర్ కాటన్ గారిని గోదావరి ప్రాంతాల్లో కాటన్ దొర అని ప్రేమగా పిలుచుకుంటారన్నమాట. ఈ గోదావరి జిల్లాలో ఎటు వెళ్ళినా కానీ రాజకీయ నాయకుల విగ్రహాలు ఇంకా ఇతర విగ్రహాల కన్నా ఈ కాటన్ దొర విగ్రహాలు, గుర్రపు మీద స్వారీ చేస్తున్న విగ్రహాలు మాత్రం తప్పకుండా చూస్తామండి. మీరు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు తప్పకుండా అది చూసారా లేదా అనేది, ఈ బ్యారేజ్ చూసారా లేదా అనేది అయితే నాకు కామెంట్ చేయండి, ఓకేనా? మీ గోదావరి జిల్లాలో సంబంధించిన వాళ్ళ వీడియో చూస్తున్న వాళ్ళు ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది నాకైతే తప్పకుండా కామెంట్ చేయండి ప్లీజ్ అండి. ఇంకా చూడండి, ఆ కాలంలో అంటే వాళ్ళు ఏ మిషన్లు వాడారు, దేని గురించి వాడారని ఇక్కడ మిషన్స్ పెట్టి మరి అక్కడ రాశారన్నమాట, దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా. ఇంకా మిషన్స్ అన్నీ అంటే అప్పుడు వాడినయే అని చెప్పారన్నమాట వాళ్ళైతే. చూడండి, ఇది ఇంగర్సోల్ అండ్ కోలిక్ కోయిల్ అన్నమాట. ఇంకా ఇదైతే ఎయిర్ కంప్రెసర్ అన్నమాట ఈ ఈ మిషన్. ఇంకా చూడండి ఎలా ఉందో మొత్తము, అంటే పాతది అనుకుంటా, వాటికి పెయింట్ వేసినట్టయితే ఉంది కొంచెం. ఇదైతే గోదావరి సంక్షిప్త చరిత్ర, అంటే గోదావరి పుట్టుక సంబంధించిన వివరాలు, అవి వాటికి సంబంధించిన నమూనాలు అయితే ఇక్కడ ఉన్నాయి. మోడల్ ఆఫ్ గోదావరి. ఇది చూసారా, బ్రిడ్జ్ అన్నమాట. muesium లోపలనే బ్రిడ్జ్ ఉంది, దాని మీద నుండి వెహికల్స్ వెళ్తాయి అన్నమాట. నేను ఫస్ట్ టైం చూసాను అసలు. ఇదైతే అది నమూనా నమూనా అన్నమాట. పైకి ఎక్కరాదు మోడల్ పైకి అని రాసింది. దాని మీద మొత్తం చెత్త చెదారం అంతా పడి డస్ట్ పడి కనిపించట్లేదు సరిగ్గా. యాక్చువల్గా క్లీన్ చేస్తే దాని మోడల్ ఖచ్చితంగా మనకు కనిపిస్తుంది, అది ఆ బ్రిడ్జ్ మోడల్ ఎలా కట్టారు ఏంటిది అనేది. ఇంకా చూడండి, ఇదైతే బ్యాక్ సైడ్ నుండి ఆ బిల్డింగ్ muesium సంబంధించిన బిల్డింగ్ అన్నమాట. ఇదైతే గోదావరి పుట్టుక దగ్గర నుంచి సముద్రంలో ఎలా కలుపుతారు, ఎక్కడ కలుస్తుంది, ఎక్కడ పుడుతుంది, వాటికి సంబంధించిన మోడల్ అన్నమాట. ఇంకా చూడండి, మా తమ్ముడైతే ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాడు. మీరైతే మా వీడియోని లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మాకైతే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.